నమస్తే అండి, నా పేరు గౌరీశ్వరరావు. నేను ప్రస్తుతం ఏఈఎస్ఎల్ లిమిటెడ్ అనే సంస్థలో ఫిజిక్స్ సీనియర్ లెక్చరర్గా పనిచేస్తున్నాను. నేను నీట్ మరియు జేఈ కోచింగ్ ఇస్తాను. నేను ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం బివి తిరుపాండ్యం గారి గురించి కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. నేను 2001 2004 మధ్యలో గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ తుని నుంచి నా బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ డిగ్రీని పూర్తి చేశాను. ఆ సమయంలో మాకు తిరుపాండ్యం గారు physics lecturer. He is the person who is capable to deal all the four papers in degree without any doubt. నాలుగు పేపర్లో చెప్పగలిగిన సామర్థ్యం ఉన్న వ్యక్తి ఆయనేనండి. ఆయన గురించి చెప్పాలంటే, he is most honest, disciplined, genuine and dedicated towards his work. ఎటువంటి సందేహం లేదు. ఈరోజు చాలామంది పేద విద్యార్థులు ఎవరైతే 2001 నుండి 2004 మధ్యలో, అంటే నా బ్యాచ్, నా ముందు బ్యాచ్, నా తర్వాత బ్యాచ్లో ఒక ఉన్నత స్థాయిలో స్థిరపడడానికి, గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో చదువుకొని, పేద విద్యార్థులు అయినప్పటికీ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో చదువుకొని ఒక ఉన్నత స్థాయిలో స్థిరపడడానికి మొట్టమొదటి కారణం తిరుపాండ్యం గారనే 100% మేము చెప్తాం. చదువుకునే సందర్భంలో ప్రతి విద్యార్థికి టీచర్ కొంచెం కష్టంగానే కనబడతారు, ఎవరైతే డిసిప్లిన్తో ఉంటారో. కానీ చదువు అయిపోయిన తర్వాత గురువు యొక్క విలువ తెలుస్తుందండి. కానీ మాకు అలా కాదు, మొదటి నుంచి ఆయన విలువ మాకు తెలుసు కాబట్టి ఆయన మేము ఫాలో అవుతవచ్చు. ఈ రోజుకి నా క్లాసుల్లో నేను ఎవరి గురించి ఎగ్జాంపుల్ చెప్పాలి అనుకుంటే, that is first person in that discussion is BV Tirupanyam గారు. Why? Because of he encourages students a lot. స్టూడెంట్స్ని చాలా బాగా ప్రోత్సహించేవారు. వాళ్ళు ఒక ఉన్న స్థాయికి వెళ్ళాలని భావించేవారు. ప్రతి పేద విద్యార్థి విజయం వెనక తల్లిదండ్రులతో పాటు ఈయన కృషి చాలా ఎక్కువగా ఉండేది. కాబట్టి చాలామంది పేద విద్యార్థులు ఎవరైతే గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో చదువుకున్నారో, ఈరోజు చాలా వరకు ఉన్న స్థితుల్లోకి రావడానికి ఇలాంటి గురువులే కారణం. కానీ ఈ మధ్య కాలంలో పిఆర్ కాలేజ్ కాకినాడలో ఆయన ప్రిన్సిపల్గా పనిచేస్తూ ఉండేటప్పుడు ఆయన మీద చాలా ఎక్కువ రూమర్స్ అండ్ బ్యాడ్ ఎలిగేషన్స్ వస్తున్నాయి. వీటికి సంబంధించి నేను చెప్పాలనుకునేది, ఏవైతే ఎలిగేషన్స్ వస్తున్నాయో అవేమీ నిజము కాదు అని నేను 100% నమ్ముతాను. ఎందుకంటే ఆయన డబ్బుల గురించి ఆశపడే వ్యక్తి కాదు. ఆయనే చాలా మందికి డబ్బులు సాయం చేసి వాళ్ళు చదువుకునేటట్టు చేసిన వ్యక్తి. అదేవిధంగా ఆయన పని నుంచి తప్పించుకునే వ్యక్తి కాదు. ఎవరైతే పని చేయడానికి, ఈ మాట వాడుతున్నందుకు ఏమనుకోవద్దు, ఒళ్ళొంగదు, అలాంటి వాళ్ళు మాత్రమే ఇలాంటి వ్యక్తి మీద ఎలిగేషన్స్ చేస్తారు. సో అని నేను భావిస్తున్నాను. సో మేమందరం కూడా తిరుపాండ్యం గారితోనే ఉంటాము. WeSupport_Tirupanyam_Sir. I support Tirupanyam sir personally. Thank you all of you.